ఘోరాలు ఎంత మంది మరుగుదాము. అరే కట్టే బట్ట తెల్లాగుంటే వాని కళ్ళు మండబట్టే, కట్టే బట్ట ఆహా కట్టే బట్ట తెల్లాగుంటే వాని కళ్ళు మండబట్టే. దళిత నవానబ్బా సొమ్ము తింటున్నామా, దళిత నవానబ్బా సొమ్ము, ఆహా దళిత దండుగా తాలేని బతుకు లేదు. ఆ దళిత నవని అబ్బా సొమ్ము తింటున్నామా, ఆ దళిత దండుగా తాలేని మెతుకు లేదు. ఆహా ఎన్ని నాళ్ళు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము. కాబట్టి బిడ్డ పాటలకు పాటలు, మాటలకు మాటలు, మా కలం మీద మా గలం మీద ఇన్ని సంఖ్యలేసినా ఆగవని చెప్పేసి కోరుకుంటూ మరి మరొక పాటతో ఇప్పుడు తమ్ముడు మహేందరు అన్న ఇప్పుడే విచ్చేసినటువంటి మా చీకోడు నరసింహన్న గారు వేదికపైకి వచ్చి అన్నగారికి మద్దతుగా పాట మాట.
Hello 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 hello. Sircilla Balanna Kaiti Balanna మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఇది షార్ట్ వ్యవస్థ కాదు, ఇది స్టేట్ వ్యవస్థ అని చెప్పేసి నిరూపించడానికి ఈరోజు పల్లె నుండి, పట్టణాల నుండి, వివిధ జిల్లాల నుండి సంఘీభావం తెలపడానికి ఈరోజు సంఘటితంగా సిరిసిల్లకు వచ్చి మరి రణ నినాదాన్ని మోగిస్తూ మరి ఒక్కసారి గళాలను కళాల మీద మరి ఉక్కుపాదం మోపితే మా బలాలేందో చూపిస్తామని చెప్పేసి బలంగా ఈరోజు బల ప్రదర్శన చేయడానికి సిరిసిల్లకు వచ్చి అన్నకు సంఘీభావం తెలపడం జరుగుతుంది. నిజంగా ఎందుకు చేయాలి ఇదంతా? ఎందుకు కక్ష, కుట్రలు, కుతంత్రాలు ఒక దళితుల మీద జరుగుతున్న అక్రమాలను, అన్యాయాలను, కుట్రలను, కుతంత్రాలను ఈరోజు మన మీద జరుగుతుంటే ఒక చదువుకున్న మీదనే రేపు చదువురాని మీద జరిగేదని నమ్మకం ఏమున్నది? పల్లెలను పట్టుగొమ్మల్లా ఉండాలని చెప్పేసి కళాన్ని తన కళాన్ని చేసి పల్లెటూరు పోయి వార్తలు రాసి కథలను ఎతలుగా చెప్పి ప్రపంచాలకే సాటి చెప్పినటువంటి బాలన్న మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను మనం ఖండించకపోతే నిజంగా రేపు ఇక్కడ మన మీద ఇక్కడ నుండి అశోక్ అన్నట్టు అన్న రేపు రేపు కూడా మా మీద దాడులు జరుగుతాయి, మీరంతా సంఘటితంగా ఉండకపోతే మాకు భయాందోళన అవుతుందని చెప్పేసి ఈ రాజ్యం మన మీద ఉక్కుపాదం మోపుతుందని చెప్పేసి తమ్ముడు ఇప్పుడే మనకు వివరణ మనకిచ్చిండో. హక్కులను కాలరాసే ఈ కుక్కలను తొక్కాలని చెప్పేసి ఎంతో మందులు కవులు, కళాకారులు తమ కళలను, గళాలను, ఆయుధాలను అన్ని వాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక నిరుపేద కుటుంబం ఎక్కడ నన్ను అన్యాయం జరుగుతుంటే మరి మన ఎన్ఆర్ఐ వాళ్ళని తీసుకుపోయి అక్కడ పల్లెలలో వాళ్లకు ఆర్థికంగా సహకరించి వాళ్ళ కుటుంబాలకు అండదండగా ఉన్న బాలన్న మీద అందుక కేసులు మోపడం, ఈరోజు అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేసి పోలీసులు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అంతే వాళ్లకు నిరసనగా వార్తలు రాసినందుక బాలన్న మీద కక్ష కట్టడం, మరి ఇక్కడ ఉన్నటువంటి చేనేత బతుకులు చేయి జారిపోతుంటే ఉరికొయ్యలపై ఉరికొయ్యలు, మరి ఉరికొయ్యలే ఇక్కడ చివరికి వాళ్ళ.